మీరు ఆశీర్వదిస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చదువుకోవడానికి కోలేదు లేకపోతే పూనా కోలేదు లేకపోతే అమెరికా కోలేనే చదివింది ఇక్కడనే పెరిగింది ఇక్కడనే ఎన్నికైంది ఇక్కడనే మా తాతలు ముత్తాతలు ఎవరు పెద్ద పెద్ద పదవులలో లేరు మా నాయన పేరు చెప్పి నేను ఇక్కడికి రాలేదు కష్టపడి మీరు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చిన చెట్టు పేరు చెప్పి చిత్తకాయలు అమ్మదలుచుకోలేదు నేను కొంతమంది చెట్టు పేరు చెప్పి అమ్ముకునే ప్రయత్నం చేస్తారు అట్లాంటి వాళ్ళని చూస్తున్నాం వాళ్ళకు వాళ్ళకి బాధ ఉంది దుఃఖం ఉంది కోపం ఉంది ఎందుకంటే ఉన్న పదంగా ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఎట్లా దొరల చేతులు ఉండాల్సిన పెత్తనం పేదోళ్ళ చేతులకు పోతే ఎట్లా అని వాళ్ళకి ఆవేదన ఉంటుంది అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఆవేదన ఏందో అట్లాంటి వాళ్ళ ఉచ్చులో పడకండి సమస్య ఉంటే నాకు చెప్పండి నా మంత్రులందరూ అందుబాటులో ఉన్నారు మీ మంత్రి లక్ష్మణ్ ఎవరే మీ మధ్యలో ఉండేటోడే కదా పొన్నం ప్రభాకర్ ఎవరే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినోడే కదా ఏ పేరైనా తీసుకోండి ఈరోజు నా మంత్రివర్గంలో ఉన్నారు మీకు అందుబాటులో ఉండను వల్ల మీరు కలిస్తే చెబితే విననోల్లా ఇవాళ ప్రొఫెసర్ రామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం ఎందుకు మీ సమస్యలు విని చట్టసభల ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు నేను మళ్ళీ చెప్తున్నా సార్ నువ్వు పదిహేను రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం ఎవడం వస్తాడో చూద్దాం ఎందుకంటే ప్రజాస్వామికంగా ప్రజల సమస్యల్ని ప్రస్తావించే వాళ్ళు చట్టసభల ఉండాలనేది నా ఆలోచన అలాంటి వాళ్ళని నువ్వు పంపించినప్పుడు వాళ్ళకు కూడా పదవి ఉండొద్దని సుప్రీంకోర్టు వరకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి ప్రొఫెసర్ కోదాం రామ్ సార్ని ఎమ్మెల్సీగా తొలగించారు ఏం పైశాచిక ఆనందం అనేది ఏం శునకానందం సార్ ఒక్కడు ప్రొఫెసర్గా ఉంటే తప్ప ప్రొఫెసర్ గారు ఎమ్మెల్సీగా ఉంటే తప్ప మీ ఇంటిల్లి పాదు మంత్రులు ఉండొచ్చు ముఖ్యమంత్రి ఉండొచ్చు ఎమ్మెల్సీలు ఉండొచ్చు ఎంపీలు ఉండొచ్చు అన్ని మీ కుటుంబం ఉండొచ్చు కానీ పొలిటికల్ జేఏసీ చైర్పర్సన్గా పనిచేసిన రామ్ గారు ఒక ఎమ్మెల్సీ ఉంటే మీ దుఃఖమే నేను అడుగుతున్నా నా మీద తీటు ఉందంటే నేను అర్థం చేసుకుంటా ఆ సారేంద పాపం ఇంటి తలుపులు కొట్టినా ఏమనలే సారు నేనైతే శంపలు వాళ్ళ కొడుతుంటే ఆయనను కూడా ఉండొద్దు ప్రభు కానీ అంటే ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి నేను కాకుండా ఇంకెవరంటే కుమార్ గారు వైస్ ఛాన్సలర్ అవుతుండేనా మీరు చెప్పండి మీరు ఆలోచన చేయండి జానయ్య గారు అక్కడ అవుతుండేనా వైస్ ఛాన్సలరు ఈ సామాజిక చైతన్యం ఆనాడు దయాకర్ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నాడు కదా పది పన్నెండేళ్ళు పాపం ఏది రాకుండా అందరు అడ్డం పడ్డారు కదా ఇవాళ ఎమ్మెల్సీ అయ్యండు కదా దయాకర్ కూడా ఇవన్నీ ఎందుకవుతున్నాయి బాలలక్ష్మి మీ బిడ్డనే కదా మీ యూనివర్సిటీలో పెరిగిన అమ్మాయే కదా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిపే దాంట్లో భాగస్వామి అయింది కదా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే అపోలకు లోన్ కాకండి అబద్ధాల సంఘాలు ఉంటే దానికి అధ్యక్షులు ఉంటారు తండ్రి కొడుకులు ఆ అబద్ధాల సంఘం చెప్పి అబద్ధాలను మీరు నమ్మకండి ఈ అబద్ధాల సంఘము ఊరంతా వాట్సాప్ అని సోషల్ మీడియా అని ఆ మీడియా అని అడ్డగోలుగా సంపాదించింది ఖర్చు పెట్టి అబద్దాలు అన్నిటిని కూడా అందులో పెట్టి మనం పిల్లలందరూ కష్టపడి సాంకేతిక నైపుణ్యంతో ఏఐ తెస్తే ఏఐ పెట్టి సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఏనుగులు సింహాలు ఉన్నాయి వాటిని మేము చంపుతున్నాం అని పెట్టారు తెలంగాణలో ఏనుగులు అనేటివే లేవయా సింహాలు అనేటివే లేవు మానవ రూపంలో ఉన్న మృగాలు ఉన్నాయి అవి ఫామ్ హౌస్లలో ఉన్నాయి వాటి నిర్బంధించడానికి వలలు వేయండి మదర్ ట్రైన్లను బంధించడానికి గోతులు దవ్వండి లేని ఏనుగులను లేని సింహాలను సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నాయి వాటిని నేను చంపేస్తున్నా అని చెప్పి సోషల్ మీడియాలో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి అతి తెలివితేటలన్నీ ప్రదర్శించి అడ్డుకున్నారు ఎంతకాలం అడ్డుకుంటారు ఏది ఇష్టం లేదు వాళ్ళకు ఏదన్నా మనం వచ్చినాక చేస్తా అన్నది ఏదన్నా ఇది మంచిగా ఉంది ఇది బాగుందన్నారా గంజాయి డ్రగ్స్ను నిర్మూలించడానికి ఈగల్ ఫోర్స్ అందించిన అది రద్దు చేయండి అన్నారు చెరువుల పేరు మీద ఫామ్ హౌస్ల పేర్ల మీద చెరువులు ఆక్రమించుకొని గండిపేట ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్లను ఆక్రమించుకొని పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకుంటే కూలగొట్టడానికి లే లేదు హైడ్రాని కూలగొట్టను అంటారు మన వరదలు వచ్చినప్పుడు సామాన్యులు చెప్తారు సార్ మా ఇళ్ళకి నీళ్ళు వచ్చినా మా టీవీలు ఫ్రిడ్జ్లు మంచాలు మా ఆస్తి అంత దడిచిపోయింది ఏం చేయాలి సార్ అని సన్న బియ్యం ఇస్తే ఇచ్చేదే లేదండి రేషన్ కార్డు ఇస్తే వద్దే వద్దండి ఏం ఏది చేసినా వద్దంటుర్రు ఈ వద్దనోళ్ళని ఏమనాల్లో మీరే చెప్పు ఏదన్నా ఒక్కటన్నా అభినందించినా ఇరవై నెలల్లో అన్ని ఇచ్చిపెట్టి వైస్ ఛాన్సలర్ నియమించిన మంచి పనే కదా రిక్రూట్మెంట్ ఇవ్వమని అనుమతించిన మంచి పనే కదా గలీజ్ అలవాట్లు ఉన్న గంజాయి డ్రగ్స్ను రద్దు చేయాలి ఈపులు ఇరగొట్టాడని చెప్పినా అయితే మంచి పనే కదా ఇవి కూడా అభినందించకుండా నన్ను తిడుతున్నారంటే వాళ్ళ ఉద్దేశం ఏంది వాళ్ళ దుఃఖం ఏంది మీకు వాళ్ళతో ఉన్న లాలు చెంది గంజాయి అమ్మటోలతోని డ్రగ్స్ అమెటోలతోని దీపాలి పండుగ కంటే దావా చేసుకున్నాడంటే బామర్ది మేము దీపాలి పండుగకు చిచ్చుబుట్లు కాల్చుకుంటే వాళ్ళు సారా బుట్లు పెట్టుకొని దావా చేసుకుని అందులో పట్టుకుంటే డ్రగ్స్ తీసుకున్నాడు దొరికింది అట్లెట్లా పట్టుకుంటారు అంటాడు అంటే డ్రగ్స్ తీసుకుంటే పట్టుకోవద్దా మీరే ఎప్పురే వద్దు అని అంటే వదిలిపెడదాం మరి మీరు అందరు కలిసి తీర్మానం చేస్తే గంజాయి డ్రగ్స్ తీసుకోవచ్చు మనం ఏమనొద్దు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు చెప్పినట్టు మరి అట్లాంటి రాజ్యాంగం ఏదైనా ఉంటే నాకు చూపి ఇట్లాంటి వాళ్ళు తెలంగాణ సమాజానికి పట్టిన చెదలు ఆ చెదల్ని మనం ఒకసారి గుర్తించడం కొంచెం ఆలస్యం అవుతుంది ఎందుకంటే మన ఇళ్ళల్లో మనం వుడ్ వర్క్ చేసుకున్నప్పుడు ఇట్లనే కనిపిస్తుంది లాస్ట్కి ఇట్లా చూస్తే మొత్తం డొల్లయ్య అనిపిస్తుంది తెలంగాణ సమాజాన్ని కూడా వాళ్ళు ముసిగేసుకున్న చెదల్లాంటి వాళ్ళు వాళ్ళు ఈ తెలంగాణ సమాజం బాగు కోరుకోరు ఉస్మానియా యూనివర్సిటీని బతకనియరు మళ్ళీ వచ్చింద్రంటే ఆలోచనలకు కూడా వచ్చినా ఈ ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్ముకుంటారు తప్పి ఉస్మానియా యూనివర్సిటీని ఉంచరు ఎందుకంటే చదువుకోవద్దు వాళ్ళ ఏకైక కుట్ర ఒక్కటే గొల్లలో గొర్రెలు పెంచుకోవాలి మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి గవంలోళ్ళు ఈదులు గీసుకోవాలి ముదిరాజులు చేపలు పట్టుకోవాలా వాళ్ళు మాత్రం దొరలు మాత్రం రాజ్యాలు వెళ్ళిపోవాలి గింతనే సింపుల్ ఫిలాసఫీ వాళ్ళ నాది దానికి విరుద్ధం మా పిల్లలు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఈ తెలంగాణ సమాజం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా రెండు వేల ముప్పై నాలుగు వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ రెండు వేల నలభై ఏడుకు త్రీ ట్రిలియన్స్ డాలర్స్ ఎకానమీ కావాలి అని అంటే మీరు అందరూ అభివృద్ధి సాధించాలి చదువుకోవాలి చదువు ఒక్కటే మీ తలరాతను మారుస్తుంది రేవంత్ రెడ్డి గారు నిన్న ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మాట్లాడినటువంటి మాటల్ని ఇలా ఉద్యమకారులుగా మేము అందరం కూడా తీవ్రంగా పండిస్తా ఉన్నాం కేసీఆర్ గారంటే కేవలం ఒక ముఖ్యమంత్రి కాదు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరం శ్రమించి సంబంధ వర్గాలను ఏకం చేసి జాతీయ పార్టీలను నిరవంచి తెలంగాణ సాధించినటువంటి ఒక గొప్ప ఉద్యమకారుడు నాయకుడు ఉద్యమ నేత ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది అనేక భావజాలకు సంబంధించినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి విద్యాలయం జార్జి రెడ్డి దగ్గర నుంచి జయపాల్ రెడ్డి వరకు అనేక భావజాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయంలో ఉద్యమకారుడు ఎందుకంటే రేవంత్ రెడ్డి నేడు ఉద్యమంలో పాల్గొనలేదు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసినటువంటి అనేక మంది మీద తుపాకీ ఎక్కువెట్టి తిరిగినటువంటి నాయకుడు అందుకే ఉద్యమకారుల్ని అవమానించడం ఉద్యమకారుల పట్ల హిరల్గా వ్యవహరించడం అనేటువంటిది ఆయనకి మధ్య పరిపాటిగా మారిపోయింది సందర్భం ఏదైనా సమయం ఏదైనా కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని ఉద్యమకారుల్ని అవమానించడం అనేటువంటిది ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతా ఉన్నారు దానికి కొంతమంది ఉద్యమకారులు చప్పట్లు కొడుతా ఉన్నారు ఉద్యమకారుల్ని ఒక మానవ మృగంగా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు కనీసం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటను ఖండించలేనటువంటి ధైర్య స్థితి ఎందుకని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం నిజంగానే పరిపాలనా పరమైనటువంటి అంశాలు ఉంటే రాజకీయపరమైనటువంటి విభేదాలు ఉంటే తప్పకుండా చర్చించుకోవచ్చు రాజకీయాల మీద మాట్లాడవచ్చు ఒక ఉండ ఏ ముఖ్యమంత్రి అయినా ఒక విషయం మాట్లాడేటప్పుడు సరైనటువంటి రీతిలో సోల్ నుండి మాట్లాడాలి కానీ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవాళ మొత్తం తెలంగాణ సమాజం మీద ఒక తీవ్రమైనటువంటి మరి ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది అందుకే ఉద్యమకారుల అందరం కూడా నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఎందుకంటే ఉద్యమంలో మేమందరం కూడా అనేక త్యాగాలకి మరి సబ్బంధ వర్ణాలు కూడా పాల్గొని ఒక విరోచితమైనటువంటి పోరాటం చేసి సాధించినటువంటి తెలంగాణ ఆ తెలంగాణ సాధించడానికి రాదన్న తెలంగాణని తీసుకొచ్చి ఆ తెలంగాణని పది సంవత్సరాల పాటు అభివృద్ధి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ కాబట్టి మీరు గత పరిపాలన మీద మీకు ఏమైనటువంటి అంశాలున్నా విభేదాలున్నా లేకుంటే వాటి మీద వైరుధ్యాలున్నా తప్పకుండా అనేక విషయాలు మాట్లాడచ్చు కానీ ఉస్మానియా యూనివర్సిటీ వేదికలు తీసుకొని లేకుంటే ఎల్బీ స్టేడియంలో ఉద్యోగులకు పత్రాలు పరిచే దగ్గర కావచ్చు ఎస్ఎస్సి రిజల్ట్స్ వచ్చినప్పుడు విద్యార్థులని ఏం నక్కడాలి ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది మీరు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ జయనక్కర్లు రేహిత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ గత వల్ల తీసుకురాని సరిపోతుంది మీరు ఉస్మానియా యూనివర్సిటీ అనేటువంటిది అనేక మంది అద్భుతమైనటువంటి నాయకుల్ని తయారు చేసినటువంటి ఒక గొప్ప సంస్థ ఇవాళ మీరు వైట్ ఛాన్సలర్ అన్నా మీకు లెక్కలేదు మిగతా వాళ్ళన్నా లెక్కలేదు ఉద్యమకారులన్నా లెక్కలేదు మీరు ఇటువంటి లెక్కలేని తనాన్ని ఇతరైనా పిలిస్టా పెట్టాలి అనేక సమస్యలు ఇవాళ తెలంగాణ సమాజంలో వెంటాడుతా ఉన్నాయి యూరియా లేక రైతులందరూ కూడా ఇవాళ నదీ రోడ్ల మీద రోడ్ం బలు ఉన్నారు గతంలో ఏమేమి లేదు ఇవాళ అక్కడ మీరు నిద్ర తీస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం ఉద్యోగులు తమ బిజేల కోసం టీఆర్సీల కోసం రోజుండ వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం పట్ల ఎంత తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారో రోజు మనం చూస్తూనే ఉన్నాం నిరుద్యోగులు నిరుద్యోగ భృతి లేక జాబ్ క్యాలెండర్ లేక ఎటువంటి తీవ్రమైనటువంటి ఆగ్రహం నిర్మిస్తున్నారో కనబడతా ఉంది ఇవాళ సంబంధ వర్గాల్ని మీరు ఇచ్చినటువంటి హామీల వైఫల్యాల్ని తప్పించుకోవడానికి మీరు రకరకాల జమిక్కులు చేస్తే ఇవాళ తెలంగాణ ప్రజలు ఊరుకోరు కేసీఆర్ నాయకత్వంలో ఇవాళ మేము అందరం కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం దీనికి వెళ్ళి మీరు ఏదేది మాట్లాడుతూ ఉన్నారో మీరు మాటలు ఎన్నైనా మమ్మల్ని శాపనార్థాలు పెట్టండి ఎన్నైనా విట్టండి కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు మేము వెంటాడుతాం వేటాడుతాం ప్రజాక్షేత్రంలో నిరవీస్తారనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తా ఉన్నాం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్